Hello friends, welcome to our channel Anu Trends For You. ఈరోజు వీడియోలో అయితే నేను మీకు ఆర్మూరు నిజామాబాద్ సిద్దులగుట్ట టెంపుల్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇది నేను జస్ట్ నాకు మెమొరీస్గా ఉండడానికి రికార్డ్ చేసుకున్న క్లిప్స్ని ఇక్కడ నేను మీకు అటాచ్ చేసి వీడియో అనేది చేస్తున్నాను. నార్మల్గా నేను ఇది వ్లాగ్ చేయాలి అనుకోలేదు, కాకపోతే ఇక్కడ నేను ఏదైతే కోరిక కోరుకున్నానో అది జరిగింది. చాలామంది అన్నారు ఇక్కడ ఏదైనా జ కోరుకొని శివునికి అభిషేకం చేపిస్తే అది జరుగుతుంది అని. సో నేను అలాగే కోరుకున్న అది జరిగింది. అందుకే ఎవరికైతే నీడ్ ఉంటుందో వాళ్ళకేమైనా హెల్ప్ అవుతుందేమో అన్నట్టుగా నాకు తెలిసినంతలో నేను ఈ వీడియో చేసి పెట్టాలనుకుంటున్నాను. మేమైతే ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ అలా స్టార్ట్ అయ్యాము, కార్ తీసుకొని స్టార్ట్ అయ్యాము. మాకు వెళ్ళే టైంకి అయితే ఎయిట్ అలా అయ్యింది. అంటే మాకు three and half hours four hours అలా పట్టింది మొత్తం జర్నీ అనేది. మేము అభిషేకము అక్కడ మనం చేపించాలి అనుకుంటే ఎర్లీగా వెళ్తే పంతులు ఉంటారు కాబట్టి ఎయిట్ నైన్ కల్లా అక్కడ ఉంటే మనం స్వయంగా మన చేతులతో అభిషేకం అనేది చేసుకోవడానికి ఇంకా ఈజీగా ఉంటుంది. అందుకని మేము అలా వెళ్ళాము. అయితే ఇది అన్సీజన్ కాబట్టి ఎక్కువ జనాలు అయితే లేరు. నార్మల్గా ఇక్కడ ఓన్లీ శివరాత్రికి అండ్ ఇంకేదైనా ఫెస్టివల్ సీజన్స్లో మాత్రమే జనాలు ఉంటారంట. మేము అన్ని అభిషేకం ఐటమ్స్ ఇంటి దగ్గర నుంచే తీసుకొని వెళ్ళాము. అంత ఎర్లీ మార్నింగ్ అక్కడ ఉంటాయో ఉండవో అండ్ ఎట్లా ఉంటుందో తెలియదు కాబట్టి అది మంచిదైంది. ఎందుకంటే మనం ఈ గుట్ట ఎక్కే రూట్లో అయితే ఏ షాప్స్ ఉండవు, గుట్ట పైన కూడా ఏమీ షాప్స్ కానీ ఏమీ ఉండవు, జస్ట్ టెంపులే ఉంటుంది. ఏవైనా ఐటమ్స్ తీసుకోవాలంటే కిందనే మనం తీసుకొని పైకి వెళ్ళాలి. అది ఇంటి దగ్గర నుంచి అన్ని ఐటమ్స్ తీసుకెళ్ళాం కాబట్టి మాకు పెద్దగా ఇబ్బంది అయితే జరగలేదు. నేను, మా హస్బెండ్, మా మదర్ వెళ్ళాము టెంపుల్కి. టెంపుల్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. అంటే ఒక అడ్వెంచరస్ టెంపుల్స్ ఉంటాయి కదా, అలా అనిపించింది. మొత్తం కూడా అన్ని గుహలాగా ఉంది టెంపుల్ అనేది. శివలింగము ఎక్కడికక్కడ శివలింగంలు ఉన్నాయి. చాలా బాగా అనిపించింది కూడా. అంటే మనం ఎటు సైడ్ నుంచి వెళ్తున్నాం ఏంటనేది గుర్తుపెట్టుకొని వెళ్ళాలి, లేదంటే మళ్ళీ వెళ్ళిన ప్లేస్కే వెళ్తాము. అది నాకు చాలా బాగా నచ్చింది. నాకు చాలా అంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది ప్లేస్ అనేది. అండ్ జనాలు కూడా ఎవ్వరూ లేరు, మేము ఒక్కరమే వెల్ ఉన్నాము అప్పుడు మేము వెళ్ళినప్పుడు. అండ్ ఇదంతా కూడా ప్రశాంతంగా ఉంది టెంపుల్, డిఫరెంట్గా ఫీలింగ్ అనేది కలిగింది. ఎక్కడికక్కడ గుహ టైప్లోనే ఉందన్నమాట ఇక్కడ ప్లేసు, చాలా బాగా ఉంది. అంటే ఆల్రెడీ తెలిసిన వాళ్ళకి, చూసిన వాళ్ళకి అర్థమవుతుంది టెంపుల్ ఎలా ఉంటుంది ఏంటని. తెలియని వాళ్ళు మాత్రం ఫస్ట్ టైం వెళ్ళాలనుకుంటే మాత్రం వెళ్ళొచ్చు, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఒక చిన్నపాటి అడ్వెంచర్ చేస్తున్నట్టే అనిపిస్తుంది. ఎందుకంటే మనకి గుహలు, ఈ మనం ఎటు నుంచి వెళ్తున్నాం, ఎటు నుండి వస్తున్నాము, ఇదంతా కూడా ఒక డిఫరెంట్ ఫీలింగ్ అనేది ఇచ్చింది. అండ్ తెలియని పీస్ ఆఫ్ మైండ్ అనేది ఆటోమేటిక్గా వచ్చింది ఆ ప్లేస్లో అడుగు పెట్టిన తర్వాత. అది శివుడి మహత్యమా, ప్లేస్ మహత్యమా, ఎవరు లేకపోవడమా తెలియదు, కానీ చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మనం ఏదైనా కోరిక కోరుకొని శివునికి అభిషేకం చేపిస్తే జరుగుతుంది అని విన్నాము. సో మేము అక్కడ శివ అభిషేకం చేయించుకోవడానికి వెళ్ళాము.
అభిషేకం కూడా చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడే పక్కన వేరే వేరే చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి. అంటే టెంపుల్స్ కాదు, దేవుళ్ళు ఉన్నది ఇదే ప్లేస్లో. శివుడు, ఇలాగే రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి, ఇంకా చిన్న చిన్న అమ్మవారి విగ్రహాలు ఇట్లా చాలా ఉన్నాయన్నమాట. సో నాకు ఈ ప్లేస్లో చాలా మంచిగా అనిపించింది ఏంటి అంటే ఆ ప్లేస్ అనేది ఓపెన్ ప్లేస్ చాలా ఎక్కువ ఉంది. అండ్ ఒక మనకు ఈ శివాలయం ఏదైతే గుట్ట లోపల ఉందో అది మాత్రం గుహలాగా ఉంటుంది. ఒక్కొక్క గుహ నుండి బయటికి వెళ్తే ఒక్కొక్క దారి ఉంటుంది. ఒకటేమో మనం స్టెప్స్ దిగడానికి, అండ్ ఒకటి మనం వచ్చే రూటు కార్ పార్కింగ్ సైడు, ఇంకొకటేమో వేరే టెంపుల్ వేరే దేవుళ్ళు ఉన్నారు లోపల అటు సైడు. ఇట్లా చాలా వేరియేషన్స్ అనేవి ఉన్నాయి. నాకు స్పెషల్గా బాగా అనిపించింది ఈ ప్లేసు. ఇక్కడైతే ఫ్యామిలీతో విజిట్ చేస్తే మీకు భలే అనిపిస్తుంది. ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, శివుని దగ్గరికి వెళ్తున్నాము. అంటే అభిషేకం ఎక్కడైతే చేపిస్తామో అక్కడికి వెళ్తున్నాము. నేను ఆల్రెడీ మీకు చెప్పా కదా, ఇది జస్ట్ నా మెమరీస్ కోసం రికార్డ్ చేసుకున్న, వ్లాగ్ కోసం కాదు అని. అందుకని నార్మల్గా రికార్డ్ చేశాను అంతే. అందుకే క్లియర్గా కనిపించట్లేదు వచ్చి మీకు. చూసారు కదా, ఇది శివాలయము. శివుడు ఇక్కడ ఇలా ఉంటారు. నార్మల్గా అయితే ఇట్లా పెట్టడానికి లేదు, కాకపోతే మేము వాళ్ళని అడిగామన్నమాట వీడియో పెట్టుకుంటాము అని. ఓకే అన్నారు. అండ్ జనాలు కూడా ఎవరు లేరు కాబట్టి ఎవరికి ఇబ్బంది లేదు కాబట్టి మేము ఏదో అలా రికార్డ్ చేసుకున్నాము. మేము మెమరీగా పెట్టుకుంటామని అడిగి తీసుకున్నాము. ఇప్పుడైతే నేను వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను ఇలా పెడుతున్నానని, ఓకే అన్నారు. ఇక్కడ పంతులు ఉన్నారు కదా, ఈయన మాకు అభిషేకం అనేది చేయించారు, చాలా బాగా చేపించారు. అయితే నేను ఈ వీడియోలో ఆయన చదివిన మంత్రాలు కానీ జరిగిన ప్రాసెస్ ఏది కూడా నేను వాయిస్ పెట్టట్లేదు, తీసేసాను. అందుకే నా వాయిస్ ఓవర్తో పెడుతున్నాను. అలా మీకు ఇక్కడ ఇక్కడ మనం అభిషేకం ఐటమ్స్ తీసుకెళ్ళినాం కాబట్టి ఈజీ అయింది. మీరు ఒకవేళ తీసుకెళ్ళకపోతే మాత్రం మళ్ళీ కిందికి వెళ్ళి తీసుకొచ్చుకోవాల్సి ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా వేరే ఉంటుంది. అలాగే మనం ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్తే మనకు నచ్చిన క్వాంటిటీ తీసుకెళ్ళొచ్చు. అక్కడ తీసుకుంటే ఏంటంటే వాళ్ళు ఒక ఫిక్స్డ్ క్వాంటిటీ అనేది ఉంటుంది, దాంతో మీకు అభిషేకం చేసిన ఫీలింగ్ కూడా అనిపించదు. అదే మీరు క్వాంటిటీ మీకు నచ్చినంత తీసుకెళ్తే కాస్త మంచిగా అభిషేకం చేసాము అనే ఫీలింగ్ అయితే వస్తుంది. సో మ్యాక్సిమం ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మాకు ఇక్కడ పూజ అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. వాళ్ళు చాలా సపోర్ట్ కూడా చేశారు. అండ్ మొత్తం అంతా మేము టెంపుల్ అంతా తిరిగాము, చాలాసేపు టైం స్పెండ్ చేసాము. ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము without eating food, any food. ఫాస్టింగ్లోనే మేము అభిషేకం అనేది చేసాము. ఎందుకంటే మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత ముందు అభిషేకం చేద్దాం తర్వాతే తిందాము అనుకున్నాము, అందుకని వెళ్ళాము. అలా ఫాస్టింగ్లోనే అభిషేకం చేయాలని ఏం లేదు, మాకు అనిపించింది కాబట్టి మేము అలా చేసుకున్నాము. ఇది టెంపుల్ కూడా చాలా మంచిగా ఉంటుంది మీకు. అంటే ఎప్పుడైనా మీకు ఫెస్టివల్ హాలిడేస్ కానీ లేకపోతే ఇంకెక్కడైనా స్పెండ్ చేయాలి, ప్రశాంతంగా ఉండాలి, పీస్ ఆఫ్ మైండ్ కావాలి అనుకుంటే మాత్రం ఈ ప్లేస్కి వెళ్ళొచ్చు. నాకు పర్సనల్గా చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను ఫస్ట్ టైం విజిట్ చేశాను. అండ్ ఇక్కడ మెయిన్ థింగ్ ఇంకొకటి ఏంటంటే మేము యాక్చువల్గా ఈ ప్లేస్కి వెళ్ళాలనుకోలేదు.
ఎక్కడైనా శివుడే కాబట్టి శివుడు అక్కడ రప్పించుకున్నాడో ఏంటో తెలియదు, కానీ మేము వెళ్ళాలనుకున్న సిద్ధులగుట్ట వేరేది, అనుకోకుండా మేము వెళ్ళింది ఇక్కడికి. అయినా సరే అభిషేకం అయితే చాలా బాగా జరిగింది. అండ్ మాకు ఏం డిఫరెన్స్ అనిపించలేదు. అంటే అరే అటు వెళ్దాం అనుకుని ఇటు వచ్చాం కదా అలాంటి ఫీలింగ్ అయితే ఏం రాలేదు. ఎందుకంటే చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా చాలా బాగా జరిగింది పూజ అనేది. మేము చాలా హ్యాపీ అయ్యాము. అంత దూరం వెళ్ళినందుకైతే మాకు సాటిస్ఫాక్షన్ అనిపించింది. మీరు ఇక్కడ టెంపుల్కి వెళ్ళాలంటే కనుక శివరాత్రి టైంలో మాత్రం వెళ్ళొద్దు, ఎందుకంటే చాలా రష్ ఉంటుందంట. ఇది గుహలాగా ఉంటుందని నేను చెప్పాను కదా. ఇక్కడికి ఏంటంటే నా మనం నార్మల్ డేస్లో వెళ్తేనే చాలా బాగుంటుంది మీకు. ఎవరు ఎక్కువ మంది ఉండరు కాబట్టి మొత్తం విజిట్ తిరిగి చూసుకొని దేవుళ్ళని దర్శనం చేసుకొని రావడానికి ఉంటుంది. ఇక్కడ మేము అభిషేకం చేసింది ఇక్కడ మెయిన్ శివుడు ఎవరైతే ఉంటుందో శివలింగం గర్భగుడి అక్కడ చేసాము. ఇందులోనే ఇంకా ప్రతి గుహలో కూడా ఒక్కొక్క దగ్గర శివలింగాలు ఉంటాయి. అక్కడ కూడా మనం వాటర్తో శివునికి అభిషేకం అనేది చేసుకోవచ్చు, అంటే మనమే చేసుకోవచ్చు. ఇక్కడ కూడా పంతులు మన చేతులతోనే అభిషేకం చేయించారు. ఇక్కడైతే ఏంటంటే మంది ఒకవేళ వచ్చి ఎవరైనా దర్శనం చేసుకుంటారు. అండ్ ఇక్కడ దేవుడిని అలంకారం చేస్తారు కాబట్టి మిగతా శివలింగం అయితే ఓన్లీ లింగమే ఉంటుంది కాబట్టి అక్కడ మనం వాటర్తో అభిషేకం అయితే చేసుకోవచ్చు. అయితే మీరు కన్ఫామ్గా వెళ్ళినప్పుడు ఒక చెంబు లాంటిది తీసుకెళ్ళండి, ఎందుకంటే మేము వెళ్ళినప్పుడు ఇక్కడ చెంబు లాంటిది అయితే అవైలబుల్గా లేదు. మేము తీసుకెళ్ళిన బాటిల్తో వాటర్ తీసుకొని అభిషేకం అయితే చేసాము. ఆయన పంతులను అడిగితే చెయ్యొచ్చమ్మా పర్వాలేదు అని అన్నారు. అందుకని బాటిల్తో వాటర్ వేసాము. కానీ చెంబు తీసుకెళ్ళి ఉంటే ఇంకా బాగుండేదేమో అనిపించింది. అండ్ ఇక్కడ శివ్ శివుడు మనకి కింద గర్భగుడిలో ఉన్న శివుడు అండ్ వేరే టెంపుల్ అంటే వేరే చుట్టుపక్కల ఉండే శివలింగాలు కూడా మనం ఫుల్గా స్టాండప్ పొజిషన్లో ఉండి దేవునికి అభిషేకం చేయడానికి లేదు. అక్కడ కన్ఫామ్గా మనం బెండ్ అయ్యే చెయ్యాలి. అండ్ ఇక్కడ ఈ శివుని చుట్టూ మనం ప్రదక్షిణాలు చేయాలి అంటే మాత్రం కన్ఫామ్గా మోకాళ్ళ మీద పాకుతూనే చేయాలి. అంటే అమ్మాడతారు అంటారు కదా, అలాగే చేయాలి. మనం డైరెక్ట్గా వాక్ చేయడానికి కూర్చొని చేయడానికి లేదు. కానీ చాలా బాగుంది, ప్లేస్ బాగుంది, ఆ ఫీలింగ్ డిఫరెంట్గా ఉంది. అంటే మన కంప్లీట్గా మన మైండ్ అనేది దేవుడి మీదకే వెళ్తుంది. ఇక్కడికి వెళ్తే మీకు వేరే ఆలోచనలు అనేవి ఉండవు. ఇక్కడ చూసారు కదా, ఇది అక్కడే గుహలో పక్కన ఇంకొక శివుడు అన్నమాట. ఇక్కడ మేము వాటర్ బాటిల్తో వేసాము, చెంబు లేదు కాబట్టి. ఒకరి తర్వాత ఒకరము అంటే చాలాసార్లు అభిషేకం, చాలా శివలింగానికి అభిషేకం చేసాము. మాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ మనం ఆ సిటీస్లో కానీ ఎక్కడైనా వెళ్తే ఒక్కసారి చెంబు తీసుకొని వెళ్ళాలి, జనాలు వస్తారు అండ్ ఎక్కువసార్లు మనల్ని లోపలికి వెళ్ళనివ్వరు. ఇక్కడ ఎక్కువ మంది లేరు అండ్ అందరూ కూడా ప్రతి ఒక్కరు వెళ్ళి వాళ్ళు చేసుకోవచ్చు అన్నమాట. అండ్ ఇక్కడ మేము అభిషేకం అంతా అయిపోయిన తర్వాత అన్ని లోపల ఉన్న శివలింగాలు చూసి ఇట్లా బయటకు వస్తున్నాము. ఈ గుహ టైప్లో దాంట్లో నుంచే బయటికి రావాలి. ఆ లోపలే శివుడు ఉంటాడు, మెయిన్ శివుడు. ఇప్పుడు ఇటు నుండి మేము వచ్చిన దారిలోనే బయటికి వెళ్తున్నాము.
బయట వెళ్ళి వేరే దేవుళ్ళను కూడా విజిట్ చేసాము. అవైతే నేను కొన్ని మిస్టేక్ మిస్ చేశాను, రికార్డ్ చేయలేదు. అండ్ ఇక్కడ బయట రాళ్ళు నిల్చోబెట్టి మనం ఏదన్నా అనుకుంటే ఆ రాళ్ళు నిల్చుంటాయంట, లేదంటే కింద పడిపోతాయట. అక్కడ నేనైతే నా కోరిక దేవుని దగ్గర ఏదైతే కోరిక కోరుకున్నానో అదే ఇక్కడ కూడా కోరుకున్నాను. నాకైతే వన్ ఆర్ టూ మంత్స్లోనే నేను కోరుకున్న కోరిక అయితే నెరవేరింది. అయితే నేను ఇక్కడితో పాటు చాలా టెంపుల్స్ విజిట్ అయ్యాను. అందరి దేవుళ్ళ ఆశీర్వాద ఫలం వల్ల నేను కోరుకున్న కోరిక నెరవేరింది. అది ఏంటి అనేది నేను అప్కమింగ్ డేస్లో మీకు చెప్తాను. ప్రజెంట్ అయితే జస్ట్ నేను రికార్డ్ చేసుకున్న వీడియోస్ని అటాచ్ చేసి పెట్టాను. ఏదైనా మిస్టేక్ ఉంటే మాత్రం తప్పుగా అనుకోకండి. మీరు ఏదైనా సజెషన్స్ ఇవ్వాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను కన్ఫర్మ్గా మీ సజెషన్స్ అన్నీ కూడా తీసుకుంటాను. అండ్ ఇక్కడ మనకి అన్నదానం కోసం కూడా సపరేట్ ప్లేస్ ఉంది. ఒకవేళ మనం ఏదైనా ఇవ్వాలి అనుకుంటే రైస్ బ్యాగ్ కానీ ఏవైనా సామాన్లు ఇవ్వాలనుకుంటే కూడా తీసుకొని వెళ్ళి ఇవ్వచ్చు. ఇది అక్కడే ఉన్న పక్కన ఇంకో టెంపుల్ అన్నమాట. అండ్ ఇది ఖాళీ ప్లేస్. మేము ఆ గుట్ట దగ్గర ఎక్కడైతే కార్ పార్క్ చేసామో అటు నుంచి కొంచెం ముందుకు వస్తుంటే ఉంది. ఇక్కడ మేము ప్రసాదం తీసుకున్నాము. తీసుకొని ఆ పక్కకు వచ్చి అక్కడ కూర్చొని తిన్నాము ఆ ఖాళీ ప్లేస్లో. ఖాళీ ప్లేస్ కూడా చాలా బాగుంది. ఇక్కడ నుంచి కిందకంత సిటీ అయితే చాలా బ్యూటిఫుల్గా కనిపించింది. మొత్తానికి ఈ ప్లేస్ అయితే చాలా పీస్ఫుల్గా చాలా బాగా ఉంది. మేమైతే చాలా మంచిగా ఎంజాయ్ చేసాము. అలాగే బ్లెస్డ్గా ఫీల్ అయ్యాము, దేవుని ఆశీర్వాదం మాకు దక్కింది అనేసి. ఇక్కడ ప్రతి ప్లేస్లో ఏదో ఒక స్పెషాలిటీ ఉంటుందన్నమాట, అట్లా ఉంది. ఇక్కడ మాతో పాటు ఇంకా వేరే ఎవరో ఒకరు వచ్చారు. వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ విజిట్ చేసి చూసి వెళ్ళారు. ఇక్కడ కూడా ఆంజనేయ స్వామిది చిన్న గుడిలాగా ఉంది, కానీ లోపలికి వెళ్ళడానికి లేదు, బయట నుంచి చూడాలి. మొత్తం అంతా కూడా ఆ చెట్లు అవన్నీ అడ్డం వచ్చి ఉందన్నమాట, లోపలికి వెళ్ళడానికి లేకుండా పెట్టారు. కానీ ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మేము కాసేపు కూర్చొని మేము అక్కడ తీసుకున్న ప్రసాదం తిని అప్పుడు మళ్ళీ బయలుదేరి రిటర్న్ వెళ్ళిపోయాము ఇంటికి. మొత్తానికి ఈ డే అయితే ఇలా సాగిపోయింది, చాలా బాగుంది. మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నాకు తెలిస్తే చెప్తాను. నాకు జస్ట్ తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, మళ్ళీ ఇంకా ఇంత చిన్న విషయాన్ని వీడియో చేసి పెట్టినాను అనుకోవద్దు. నెక్స్ట్ నుంచి అయితే ఇంకా క్లియర్గా పెట్టడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching this video. Bye bye.